నిజంగా దేవుడు ప్రార్థన ఆలకించడండి? దేవుడు ప్రార్థనకి జవాబు దయచేయడా? దేవుని వాక్యంలో చూస్తే కీర్తనల 65:2 వచనంలో చూస్తే, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులని యొద్దకు వస్తారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే కీర్తనలు 20లో చూస్తే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును అని రాయబడి ఉన్నది. నువ్వు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నావో అది నీ ఉద్యోగమైనా సరే, నీ ఆరోగ్యమైనా సరే, నీ విజయమైనా సరే, ఎగ్జామ్ గురించి అయినా సరే, ఏ విషయం గురించి అయినా సరే దేవుడు ఆలకించి నీ ప్రార్థనలన్నిటిని కూడా సఫలపరుస్తానని చెప్తున్నాడు. ఇంకా యిర్మీయా 33:3 వచనంలో చూస్తేనండి, నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహించలేని గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. మరి మొరపెట్టినప్పుడు ఉత్తరం ఇచ్చి నువ్వు గ్రహించలేని గూఢమైన సంగతులన్నిటిని కూడా దేవుడు నీకు తెలియజేస్తానని చెప్తా ఉన్నప్పుడు మరి ఇంకెందుకు సాతాను చెప్పే అబద్ధానికి లోబడిపోయి దేవునికి దూరం అయిపోతున్నావు? ఆ సాతాను చెప్పే అబద్ధాన్ని నువ్వు ఎదిరించాలి అంటే కనుక